మనం వింటూ ఉంటాం. మరి ఎందుకు తొలగట్లేదు, ఎందుకు శోకం పోవట్లేదు అంటే సరిగ్గా వినాలి, సరిగ్గా అర్థం చేసుకోవాలి. అప్పుడు ఆచరించినట్లయితే అప్పుడు ఆ శోకం కానీ ఆ బాధ కానీ తొలగిపోయేటటువంటి అవకాశం కూడా ఎంతగానో ఉన్నది. మరి అట్టి జ్ఞానాన్ని ప్రబోధించేందుకు ఈ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తూ ఉంటారు. మరి శ్రీమద్ భగవద్గీత అనేటటువంటిది చాలా గొప్పనైనటువంటి గ్రంథం. శంకరాచార్యుల వారు భాష్యం రాస్తూ సమస్త వేదాంత సార సంగ్రహ భూతం అని ఆ భగవద్గీత యొక్క గొప్పతనాన్ని వారు ఆరంభంలోనే తెలియజేశారు. మరి గీతామాతకి ముగ్గురు కుమారులు ఉంటారు. ఒకరు కర్ కర్మషట్కంలో, రెండవరు భక్తి షట్కంలో, మూడవ కుమారుడు జ్ఞాన షట్కంలో ఉంటారు. పుత్రత్రయం, ముగ్గురు కుమారులు ఉన్నారు గీతామాతకు. వారే ఎవరంటే మొదటి వారు స్థితప్రజ్ఞుడు, రెండవ వారు భక్తుడు, మూడవ వారు జ్ఞాని. జ్ఞాని లక్షణాలంతా కూడా తెలియజేస్తారు జ్ఞాన షట్కంలో. కాబట్టి ముగ్గురు కుమారులు ఉన్నారు. మరి దాంట్లో మొదటి కుమారుడు ఎవరు అంటే స్థితప్రజ్ఞుడు. మనం అందరం కూడా ఏమవ్వాలంటే స్థితప్రజ్ఞులం అవ్వాలి. ప్రస్తుతం ఎలాగున్నాం మనం? గత ప్రజ్ఞులమై ఉన్నాం. గత ప్రజ్ఞులంటే మరి స్థితప్రజ్ఞ అంటే స్థితప్రజ్ఞ శబ్దానికి అర్థం మనం ఒకసారి చూసినట్లయితే భాష్యంలో ఆచార్యుల వారు చెప్తారు, స్థిత ప్రతిష్ఠిత అహం బ్రహ్మాస్మి ఇది ప్రజ్ఞ యస్య సహ స్థితప్రజ్ఞ అని ఆ శబ్దానికి అర్థం చెప్పారు. స్థితప్రజ్ఞుడు అంటే ఎవరు అంటే నేను పరబ్రహ్మమును అనేటటువంటి భావన స్థిరముగా మనస్సు యందు ఉంచుకున్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయననే స్థితప్రజ్ఞుడు అంటారు. మనం కూడా వింటాం, నీవెవరు అంటే నువ్వు నువ్వే బ్రహ్మము అని గురువు గారు ఉపదేశం చేస్తారు. ఈ చెవిగుంటా వింటాం, ఆ చెవిగుంట విడిచిపెడతాం. అట్లా కాదు, ఏదైతే జ్ఞానం మనం పొందినామో గురువుల ద్వారా ఆ భావన యందు స్థిరంగా ఉండాలి. ఆ స్థిరంగా ఉన్నటువంటి వ్యక్తినే స్థితప్రజ్ఞుడు అంటారు. ఈ స్థితప్రజ్ఞ ప్రకరణం అనేది భగవద్గీతలో రెండో అధ్యాయంలో ఆరంభమవుతుంది. దీన్ని స్థితప్రజ్ఞోపనిషత్ అని కూడా కొంతమంది వ్యాఖ్యానకారులు తెలియజేశారు. ఉపనిషత్తులు మొత్తం చాలా ఉన్నాయి. పదకొండు వందల ఎనభై ఉపనిషత్తులని, నూట ఎనిమిది అని, దశోపనిషత్తులని, రకరకాల ఉపనిషత్తులు ఉన్నాయి. మరి దీన్ని కూడా ఎటువంటి స్థానాన్ని కల్పించారు వ్యాఖ్యానకారులు అంటే దీనికి స్థితప్రజ్ఞోపనిషత్ అనేటటువంటి నామకరణం కూడా చేయడం జరిగినది. కావున మరి స్థితప్రజ్ఞోపనిషత్తులో అన్ని విషయాలు కూడా ఒకటొకటి తెలియజేస్తూ ఇంద్రియ నిగ్రహ ప్రకరణం అనేటటువంటి దాని గురించి కూడా తెలియజేస్తారు మనకి జగద్గురువులైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ. అందులో అరవై ఏడవ శ్లోకం, ఇంద్రియాణం హిచరతాం యన్మనోను విధీయతే తదస్య హరతి ప్రజ్ఞాం వాయుర్నావ మివాంభసి అనేటటువంటిది ఒక శ్లోకం. దీంట్లో ఇంద్రియ నిగ్రహాన్ని గురించి తెలియజేస్తూ ఉన్నారు ఆచార్యుల వారు. ఏమిటి అంటే శ్లోకంలో ఇంద్రియాణం హిచరతాం, ఇంద్రియాలు మనకి కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, ఇవన్నీ కూడా ఇంద్రియాలు ఉన్నాయి. ఈ ఇంద్రియాలు మనకి ప్రధానంగా మనస్సు, బుద్ధి అనేటటువంటి మనస్సు, బుద్ధి, ఇంద్రియాలు ఈ మూడు కూడా ఉన్నాయి. ఈ మూడు కూడా ఎలా ఉండాలంటే మనిషి అనుకున్న లక్ష్యం యందు ఈ మూడు కూడా మరి మనిషి అనుకున్న లక్ష్యం దిశగా ప్రయాణం చేస్తూ ఉంటే ఇవి సహకారం చేసేటట్లుగా ఉండాలి. వీటిని అదుపులో స్వాధీనంలో ఉంచుగల ఉంచుకోగలిగినటువంటి సాధకుడు మరి గమ్యాన్ని, లక్ష్యాన్ని చేరుకోగలుగుతాడు. ఇవి స్వాధీనంలో లేకపోతే మనిషి లక్ష్యాన్ని పొందలేడు. ఇవి మనకి సంస్కృత సాహిత్యంలో కూడా ఒక శ్లోకం ఉంటుంది. ఇంద్రియాలు ఆధీనంలో ఉంటే మనిషి ఏమవుతాడు, ఆధీనంలో లేకపోతే ఏమవుతాడంటే శృతయో యత్ర గచ్చంతి తత్ర గచ్చంతి వైనరాహ మతయో యత్ర గచ్చంతి తత్ర గచ్చంతి వానరాహ అని చెప్పారు. కోతులకి మనుషులకి తేడా ఏమిటి అంటే శృతయో, శృతి అంటే వేదం, వేదము వేద సంబంధిత గ్రంథాలలో చెప్పినటువంటి విషయములను ఆచరిస్తూ ఇంద్రియాలన్నీ కూడా స్వాధీనంలో ఉంచుకొని చక్కగా సాధన చేసేటటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయనని ఏమంటారంటే నరాహ. నరాహ అంటే మనుష్యులు అని పిలువబడతారు వాళ్ళు. అట్లా కాకుండా మతయో ఎత్ర గచ్చంతి, మతి అంటే మన మతిని అనుసరిస్తూ మన ఇంద్రియాలు కనుక పోతూ ఉన్నట్లయితే, మనం కూడా అదే విధంగా నడుచుకుంటూ ఉన్నట్లయితే అప్పుడు వాళ్ళని ఏమంటారంటే మతయో ఎత్ర గచ్చంతి తత్ర గచ్చంతి వానరాహ. వానరాహ అంటే ఏమిటి? కోతులు. మరి ఇంద్రియాలు చెప్పిన విధంగా మనం నడుచుకున్న నడుచుకుంటూ ఉన్నట్లయితే మనం ఎవరితో సమానం అంటే కోతులతో సమానం. మనిషి ఏమవ్వాలి? ఆ మనీషి కావాలి, కోతి కావద్దు, వానరుడు కావద్దు. కాబట్టి అందుకే శృతి అందు ఏం చెప్పారో దాన్ని తెలుసుకొని చక్కగా ఆచరించేటటువంటి ప్రయత్నం చేయాలి. స్థితప్రజ్ఞుడు అవ్వాలంటే ఇంద్రియ నిగ్రహం అనేది ప్ర ప్రథమంగా అవసరం. దాని గురించి ఇక ఈ శ్లోకంలో తెలియజేస్తూ ఉన్నారు. ఇంద్రియాణం విచరతాం యన్మనోను విధీయతే. ఇంద్రియాలంటే మనకు ఉన్నటువంటి పంచ ఇంద్రియాలు ఉన్నాయి. ఈ ఇంద్రియాలు ఒక్కొక్క ఇంద్రియం ఒక్కొక్క ఇంద్రియార్థాన్ని కోరుతూ ఉంటుంది. ఇప్పుడు కన్ను అనేటటువంటి జ్ఞానేంద్రియం మంచి రూపాన్ని దర్శించాలని కోరుతుంది. ఈ జిహ్వ అనేటటువంటి ఇంద్రియం రుచికరమైనటువంటి ఆహార పదార్థాలు తినాలని కోరుతూ ఉంటుంది. ఒక్కొక్క ఇంద్రియం ఒక్కొక్క వస్తువుని అది కోరుతూ ఉంటుంది. అయితే ఇక్కడ ఏమిటి అంటే ఇంద్రియం కోరినంత మాత్రం చేత అది నెరవేరదు. ఎప్పుడు నెరవేరుతుందంటే మనస్సుతో అది మమేకమైనప్పుడు ఆ పని అనేది జరుగుతుంది. ఇక్కడ ఇక్కడ భగవద్గీతలో కూడా పరమాత్మ యన్మనోను విధీయతే స్వ స్వ విషయేషు ప్రవర్తమానాం అంటే ఇంద్రియాలు వాటి వాటి విషయాల యందు అవి ప్రవర్తిస్తున్న సందర్భంలో మనస్సు కూడా దానికి తోడైందనుకోండి, మనస్సు తోడైనట్లయితే అప్పుడు ప్రమాదం జరిగేటటువంటి అవకాశము ఉన్నది. ఇంకోటి ఏమిటంటే ఈ విషయ చింతన బ్రహ్మ విద్య గీతాశ్రమం యందు ఉన్నారు అని భావిస్తున్నారు. కానీ వాస్తవానికి ఎక్కడంటే మనం ఉన్నది త్రివేణి సంగమంలో ఉన్నాం. త్రివేణి అంటే ఈ క్షేత్రానికి రాగానే ఒకటి గిరిపై మరి భక్తులను భక్తులకు మరి వరప్రదానం చేస్తూ లక్ష్మీ నృసింహస్వామిగా స్వామీజీ స్వామివారు భక్తులందరికీ కూడా మరి అనుగ్రహాన్ని ప్రసరింపజేస్తున్నారు. అదొక విశేషణం. అదేవిధంగా మరి ఆశ్రమం ఈ క్షేత్రానికి వచ్చినట్లయితే స్వామి దర్శనం, దాంతోపాటు సద్గురు దర్శనం అవుతుంది. ఇది రెండవ విశేషణం. ఇక మూడవది ఏంటంటే మరి సత్సంగం. సత్సంగం కూడా రోజు ఉండదు, అది జరిగినప్పుడే మనం పాల్గొనాల్సి ఉంటుంది అన్నట్టు. కాబట్టి ఈ సత్సంగము, సద్గురు దర్శనము, స్వామి దర్శనం మూడు కూడా మరి ఈ బ్రహ్మ విద్య గీతాశ్రమంలో ప్రవేశం చేసినట్లయితే మీకు లభ్యమవుతాయి. ఎక్కడో ప్రయాగరాజ్ వరకు వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇక్కడ స్వామీజీ చెంతకు వచ్చినట్లయితే త్రివేణి సంగమంలో మనక వేసినట్లే అవుతుంది. కాబట్టి మరి లక్ష్మీ నృసింహస్వామి వారు కూడా మరి ఆర్తత్రాణ పరాయణుడు. ఆ భక్తి చేత మనం పిలిచినంత మాత్రం చేతనే ప్రహ్లాదుని రక్షించినటువంటి మహానుభావుడు. మరి అంటే శంకర విజయంలో మరి జగద్గురువులైనటువంటి ఆది శంకరాచార్యుల వారికి లక్ష్మీ నృసింహస్వామి వారికి కాస్త సంబంధం ఉన్నట్లు తెలిసింది. మరి శంకరాచార్యుల వారు అమరకుడు అనేటటువంటి రాజు శరీరంలో పరకాయ ప్రవేశం చేసిన సందర్భంలో మరి అమరకుడి భార్య ఈ పట్టణ ప్రాంగణంలో ఉన్నటువంటి దేహాలన్నిటి కూడా దహనం చేసేయండి అని ఒక ఆజ్ఞ జారీ చేస్తుంది. ఇక అన్ని దేహాలు కూడా దహనం చేసే సందర్భంలో శంకరాచార్యుల వారి యొక్క ఆ దేహం కళేబరం కూడా ఒక చోటు ఉంటే దానికి కూడా నిప్పు పెడతారు. అట్టి సమయంలో మరి శంకరాచార్యుల వారు వెంటనే వచ్చి ఆ శరీరంలోకి ప్రవేశం చేస్తారు. అప్పటికే కాస్త ఈ పాదాలు భాగం మొదలైనవి కూడా కాస్త ఆ అగ్నికి ఆహుతయ్యేటటువంటి సందర్భంలో మరి లక్ష్మీ నృసింహస్వామి వారిని ప్రార్థన చేస్తారు. లక్ష్మీ నృసింహ మమదేహి కరావలంబం అని ప్రార్థన చేస్తారు. మరి ఆ స్వామివారి యొక్క దివ్యానుగ్రహం వల్ల మరి ఆ దహనం అంతా కూడా నిలిపి నిలిపివేయడం అనేది జరుగుతుంది. అట్లాగే మరి శంకరాచార్యుల వారు ఒకసారి కాపాలికలు వచ్చేసి తమరిని మేము బలి ఇవ్వదలిచినాము, మీరు వస్తే బాగుంటుంది అంటే, సరే మరి మీరు ఏదో కోరుతున్నారు, సన్యాసిని నేను, మరి మంచిది, కానీ శిష్యులు లేని సందర్భంలో నన్ను తీసుకెళ్ళండి అని శంకరాచార్యుల వారు చెప్తారు. సరే అని మరి శిష్యులు లేని సందర్భంలో అర్ధరాత్రి వేళ తీసుకువెళ్ళి వెళ్తూ ఉంటారు. అప్పుడు పద్మపాదాచార్యులు అని శంకరాచార్యుల వారి యొక్క నలుగురు శిష్యుల్లో ఒకరు, మరి వారు ఏ నిద్ర మెల్ మేల్కొని చూసేసరికి గురువు గారు ఉండరు. ఎక్కడ పోయినారు ఏంటి అని మరి వారు వెతుకుతూ ఉన్న సందర్భంలో ఒక జ్యోతిగా వారికి కనిపిస్తుంది. వారు లక్ష్మీ నృసింహస్వామి వారి ఉపాసకుడు. ఆ జ్యోతి స్వరూపాన్ని చూస్తూ ఆయన ప్రయాణం చేసేసరికి శంకరాచార్యులను ఎక్కడైతే బలి ఇయ్యాలనుకుంటున్నారో ఆ ప్రదేశానికి తీసుకెళ్తుంది. వెంటనే మరి వారికి లక్ష్మీ నృసింహస్వామి వారు ఆవహించేస్తారు. ఆవహించగానే ఆ కాపాలికులందరినీ కూడా మరి వారు మరి ధ్వంసం చేసేసి శంకరాచార్యుల వారిని రక్షిస్తారు. ఆ విధంగా మరి జగద్గురువులైనటువంటి శంకరాచార్యుల వారిని లక్ష్మీ నృసింహస్వామి వారు కాపాడినారు. అట్లాగే మరి ఈ శంకరానంద స్వామి వారికి కూడా మరి ఒక గొప్పదైనటువంటి స్థానం మరి లక్ష్మీ నృసింహస్వామి వారి యొక్క దివ్య అనుగ్రహం చేత మరి ప్రాప్తించింది. ప్రాప్తించిన దాన్ని కూడా స్వామీజీ గారు ఎంతో గొప్పగా మరి దాన్ని తీర్చిదిద్దుతూ ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. ఇట్లాగే మీ అందరి సహాయ సహకారాలు ఉండాలి. స్వామివారి ద్వారా మరిన్ని అద్భుత కార్యక్రమాలు కూడా జరగాలని ఆశిస్తూ మరి ఈ కార్యక్రమాల నిర్వహణ ఇదంతా కూడా దేని కొరకు చేస్తారంటే మనిషి అందు పరివర్తన రావాలి, మార్పు అనేది రావాలి. మానవ అంటే ఎవరు? గతంలో ఉన్నటువంటి సంస్కారాలు, గుణాలు, ప్రవర్తన ఏదైతే ఉందో దాన్ని మానుకునేటటువంటి వారు ఎవరైతే ఉన్నారో ఆయననే మానవుడు అంటారు. మనకి అంతకుముందు మరి వేదాంత శాస్త్రం ఉంది, భగవద్గీత ఇత్యాది గ్రంథాలు ఉన్నాయి. తెలియక ఏదో మరి తినిందే తినడం, తాగిందే తాగడం, చేసిందే చేస్తూ జీవనాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. అక్కడి నుంచి మనిషి ఎక్కడికి రావాలంటే మళ్ళీ శ్రేయో మార్గం, ప్రేయో మార్గం అని రెండు ఉంటాయి. ప్రేయో మార్గంలో చరించే వ్యక్తి ఒకనొక రోజు తిరిగి మళ్ళీ ఈ ప్రేయో మార్గము నుండి శ్రేయో మార్గంలోకి రావాలి. అట్లాగ వచ్చేందుకే ఈ విధమైనటువంటి వార్షికోత్సవాలు, ఉపదేశాలు, ప్రవచనాలు ఇవన్నీ కూడా చేయిస్తూ ఉంటారు. ఎంత విన్నా కూడా మరి మనిషిలో కూడా మార్పు అనేది రావాలి. శ్లోకాలు చదువుతూ ఉంటారు కానీ శ్లోక చంద్ర మహారాజకి.
स्वस्तु नः स्वस्ति मानुषेभ्यः ऊर्ध्वं जिगातु भेषजं शन्नो अस्तु द्विपदे शं चतुष्पदे। ॐ शान्ति शान्ति शान्तिः।